నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ ఎంపీ గోరంట్ల మాధవ ఈ రోజు అరెస్ట్ అయ్యాడు. అయితే ఈ నేపథ్యంలోనే నిన్న జరిగిన సంఘటన అయితే కిరణ్ గారిని అరెస్ట్ చేసి పోలీసులు, ఏపీ పోలీసులు తీసుకెళ్తుంటే కారుకి అడ్డబడల్లా కిరణ్ మీద దాడి చేయడానికి గోరంట్ల మాధవ దాడికి దిగారు. అయితే ఈ నేపథ్యంలోనే ఆయన అరెస్ట్ చేయడం కూడా జరిగింది. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
నిన్నటి రోజు నా కిరణ్ గారిని అరెస్ట్ చేశారు పోలీసులు, ఏపీ పోలీసులు. అయితే పోలీసు కారు వెళ్తూ ఉండగానే దారికి కారుకి అడ్డొచ్చల్లా గోరంట్ల మాధవ్ వైసీపీ ఎంపీ ఆయన వచ్చి దాడి చేయటం అసలు ఎంత దారుణం మేడం. ఇది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. సో అలాంటప్పుడు ఖండించాలి కదా, ఒకరికొకరు న్యాయం జరగరు, ఇంకొకరికొకరు న్యాయం అన్నట్టుగా ఉంది ఇప్పుడు. అయితే దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
ఇక్కడ గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి కాకి నుంచి ఖద్దరకు మారాడు. ఆ ఖద్దరు కూడా విప్పేసి న్యూడ్ కాల్స్ చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు తెలుగు వారందరూ కూడా చూసి నివ్వెరపోయారు ఒక్కసారిగా. ఏంటి ఈ దారుణం, ఇంత భయంకరంగా ఉందేంటి వీరి పరిపాలన అని ఆ రోజు. మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని సస్పెండ్ చేయటం కానీ మరి వాళ్ళ మీద అట్లాంటి చర్యలు తీసుకోవడం కానీ జరగలేదు. అదే గోరంట్ల మాధవ్ గారు ఒక పోక్సో కేసు కింద మైనార్టీ బాలిక మీద ఒక అత్యాచారానికి సంబంధించి వాళ్ళ పేర్లు బయటికి చెప్పకూడదు అన్నా కూడా ఆయన బయటికి చెప్పేసి ఆ కేసు నమోదయ్యి దాని మీద విచారణకు రమ్మని పోలీసులు పిలిస్తే, ఏంటి నన్ను విచారణకు రమ్మంటున్నారు, అంతర్యుద్ధాలు జరుగుతాయి అని మాట్లాడాడు. మరి ఆ అంతర్యుద్ధాలంటే ఏంటి? అంత పెద్ద మాట. నువ్వు నార్మల్ కామన్ మ్యాన్ కాదు కదా, ఒక పోలీస్ ఆఫీసర్వి, అలాగే ఒక ఎంపీ స్థానం నుంచి వచ్చావు. మరి ఇన్ని విధాలుగా కూడా నీకు ప్రజాప్రతినిధిగా ఉండి ఒకప్పుడు అంతర్యుద్ధం అనే పెద్ద మాట ఎందుకు వాడాడు అంటే, మొన్న పాస్టర్ ప్రవీణ్ చావని ఏదైతే అడ్డం పెట్టుకుని వీళ్ళంతా చేసిన అంతర్యుద్ధానికి పాల్పడ్డారో ఎన్ని విధాలుగా బెన్ లింగం అనే వ్యక్తి ఊచకోత కోస్తామనే పిచ్చి మాటలు మాట్లాడాడు. ఇవన్నీ మనం చూస్తున్నాం. మరి అలాంటి వ్యక్తి గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి, నువ్వేమైనా సత్య హరిశ్చంద్రుడివా, శ్రీరామచంద్రుడివా, లేకపోతే సంఘ సంస్కర్తవా, లేకపోతే గాంధీ మహాత్ముడివా? మరి వీరేశలింగం పంతులు అయినేమన్నా కాదు కదా. మరి ఎన్ని రకాలుగా ఇతను తప్పులున్నాయి, ఇతను ఎన్ని విధాలుగా రాష్ట్రానికి ఏమి కీడు చేశాడు అని అంటే ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు. మరి కామన్ మ్యాన్ అతను మాట్లాడాడని వీళ్ళు ఈ రోజున అతను అరెస్ట్ చేశారు. ఓకే, అతను మాట్లాడిన తప్పే, అతను కూడా క్షమించమని కోరాడు. మరి వీళ్ళంతా 2019లో అసెంబ్లీ సాక్షిగా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే అతని అనుచర గణం, మంత్రిగణం వీళ్ళంతా కూడా అసలు ఎన్ని విధాలుగా నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణిని క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. అతను కన్నీటి పర్యంతమై ఈ రోజు కూడా ప్రతి ఒక్కరి కడుపు తరుక్కుపోతుంది. మరి ఈ రోజున మాట్లాడే వాళ్ళంతా కూడా ఆ రోజు లేరా? మరి వాళ్ళకి ఆ రోజు అవన్నీ కనిపించలేదా, వినిపించలేదా? మరి వాళ్ళన్న మాటలన్నీ కూడా ఈ రోజున గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్ని అరెస్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్క కామన్ మ్యాన్ ఏమని క్వశ్చన్ చేస్తున్నారంటే, ఈ రోజున మా అందరి పరిస్థితి ఏంటి, డబ్బు ఉన్నాళ్ళకి, పదవులు ఉన్నాళ్ళకి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి ఒక న్యాయమా? కామన్ మ్యాన్కి ఒక న్యాయమా? అతను క్షమించమని అడిగాడు కదా, మరి అడిగిన వ్యక్తిని కూడా మీరు ఎందుకు ఇన్ని విధాలుగా చూస్తున్నారు? ఇంతమంది ఇన్ని విధాలుగా అతని మీద రెచ్చిపోతున్నారు. మరి ఒకప్పుడు మీరు చేసింది ఏంటి? ఒకప్పుడు 2019 నుంచి 24 వరకు సజ్జల భార్గవరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, Vijayasai Reddy, శాంతి అనే ఆవిడతో కేసు లేదా? మరి ఈరోజు చూసుకుంటే ఆడమనిషిగా ఉన్న శ్రీరెడ్డి, మరి సుధారెడ్డి వీళ్ళంతా తొడగొట్టి మీసం మెలేసి అసలు లోకేష్ గారిని కానీ Pawan Kalyan గారిని కానీ వీళ్ళందరూ మాట్లాడిన మాటలు అసలు శ్రీరెడ్డి వీడియోలు బయటకు తీయండి, ఎంత భయంకరంగా మాట్లాడిందో. మరి ఆ సుధారెడ్డి అనే అమ్మాయి ఎన్ని రెడ్డి గారు అమ్మాయి అని చెప్పి ఒక ఫేస్బుక్ అకౌంట్ పెట్టి ఎన్ని విధాలుగా మాట్లాడిందో. మరి సజ్జల భార్గవరెడ్డి ఎన్ని రకాలుగా మాట్లాడాడో. మరి అనంతబాబు న్యూడ్ వీడియో కాల్ చేయలేదా? ఒక దళిత డ్రైవర్ను చంపి ఇంటికి డోర్ డెలివరీ ఇవ్వలేదా? మరి చూస్తే సుధాకర్ బాబు అనే ఒక ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీకి చెందిన ఎమ్మెల్యే ఇంటికి వచ్చే పని అమ్మాయి మీద దాడికి పాల్పడలేదా? అమ్మాయి మీద ఏదైతే రేప్ కేసు మరి నమోదైంది అతని మీద కూడా. మరి వీళ్ళంతా చేసింది ఏంటి? ఆడవాళ్ళంటే వీళ్ళకి గౌరవం ఉందా? నిన్నగా మన 2 రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ మాజీ ముఖ్యమంత్రి ఆయన ఏం మాట్లాడాడు? పోలీసుల్ని బట్టలోడది సమాజం ముందు నిలబెడతానన్నాడు. మరి బట్టలోడది సమాజం ముందు నిలబెడతానన్న పోలీసుల్ని మరి వాళ్ళ మహిళలు 5,000 మంది పనిచేస్తున్నారు, మరి వాళ్ళని మీరు ఏ ఉద్దేశంతో మాట్లాడారు అని. మరి వాళ్ళని కూడా అదే ఉద్దేశంతో మాట్లాడారా? మరి ఎందుకు మాట్లాడారంటే దాన్ని ఇందాక అంబటి రాంబాబు గారిని అడుగుతుంటే న్యాయబద్ధంగా చట్టబద్ధంగా బట్టలు ఊడదీస్తానన్నాడంట. అంటే న్యాయాల్లో చట్టాల్లో బట్టలు ఊడదీయటం అనే ఒకటి ఉందా? మరి ఏ ఉద్దేశంతో నేను లాయర్ అని చెప్పి కోర్టు వేసుకుని తిరుగుతూ ఉంటాడు మన పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిన అంబటి రాంబాబు గారు మరి ఏ ఉద్దేశంతో ఈ మాట మాట్లాడాడు? అంటే చట్టబద్ధంగా న్యాయపరంగా బట్టలు ఊడదీయటం అనేది ఏదన్నా ఉందా న్యాయాల్లో చట్టాలు? ఇదందరూ గమనించాలి. ప్రజలందరూ ఈ రోజున క్వశ్చన్ చేస్తున్నారు. ఈ వీడియోలన్నీ కూడా మీరు పోలీసులకి, కోర్టులకి, లాయర్లకి, జడ్జీలకి అందరికీ వెళ్ళేటట్టు షేర్ చేయండి అని కోరుకుంటున్నారు. మరి ఈ రోజున మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరి మేము 2019 నుంచి 24 వరకు ఎన్ని విధాలుగా ఇబ్బంది పడ్డాము, ఎన్ని విధాలుగా మేము దాడులకు గురయ్యాము, ఎన్ని విధాలుగా బూతుల రాజకీయాలు మా మీద క్యారెక్టర్ అసాసినేషన్ కానీ ఏదైనా జరిగినా మేము నోర్లు మూసుకొని కూర్చొని ఈ రోజున బయటకు వచ్చి కంప్లైంట్ చేస్తున్నాము. మరి ఈ కంప్లైంట్ చేసిన తరుణంలో ఇట్లా గోరంట్ల మాధవ్ ఉద్రేకపూర్వకంగా వెళ్ళి అతను కొట్టడానికి చంపడానికి ప్రయత్నం చేస్తే రేపు మా పరిస్థితి ఏంటి, మరి ఒక కామన్ మ్యాన్గా మా పరిస్థితి ఏంటని చెప్పి వాళ్ళందరూ ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఒకటే కోరుతున్నారు. ఇప్పుడు ఒకప్పుడు వీళ్ళు మాట్లాడింది ఏంటి? నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అని బూతుల రాజకీయానికి తెరదీసింది వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజున అసెంబ్లీ సాక్షిగా దీనికి ఆధారాలు ఉన్నాయంటే ఉన్నాయి. అసెంబ్లీ సాక్షిగా నువ్వు ముఖ్యమంత్రి హోదాలో కూర్చొని ఉంటే 2019లో మరి నీ మంత్రిగణం అంతా వెనకాలండి ఏం మాట్లాడారు, ఏ విధంగా వెకిలి నవ్వులు, ఇతను రాక్షసానందం పొందుతూ కూర్చున్నాడు కదా. మరి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఒక ప్రజాప్రతినిధులుగా ఉండి మీరు ఏమిచ్చారు మెసేజ్ సమాజానికి? వీళ్ళు కదా మరి అట్లాంటి బూతులు రాజకీయం తెరదీసింది. మరి మీ సోషల్ మీడియాలో పనిచేసే సజ్జల భార్గవరెడ్డి అసలు ఆ బూతుల స్క్రిప్ట్ ఏంటి? మరి ఎవరైతే మొన్న అరెస్ట్ అయ్యాడో పోసాని కృష్ణమురళి, అతన్ని అడిగితే ఏం చెప్పాడు పోలీసుల విచారణలో? సాక్షి ఛానల్ నుంచి నాకు స్క్రిప్ట్ వచ్చింది, మరి అది నేను మంచా చెడా మాట్లాడొచ్చా మాట్లాడకూడదనే విచక్షణ లేకుండా నేను మీడియా ముఖంగా మాట్లాడేశాను. నేను మాట్లాడినవన్నీ కూడా సజ్జల భార్గవరెడ్డి పంపిస్తే అతను వాటిని ఎడిట్ చేసి విపరీతంగా వైరల్ చేస్తాడు అని. మరి ఈ రోజున పబ్లిక్గా అందరికీ తెలిసింది కదా, పోలీసుల ముందే చెప్పాడు కదా పోసాని కృష్ణమురళి. మరి దీనికేమంటారు వీళ్ళందరూ? ఈ రోజున ఒక కామన్ మ్యాన్ మాట్లాడిద్దే చూస్తున్నారు, అతను క్షమాపణ చెప్పింది కూడా కనిపిస్తూనే ఉంది. గతంలో వీళ్ళు ఒకటి కాదు కదా, ఎన్ని వేల లక్షల సార్లు మాట్లాడి ఉంటారు 2019 నుంచి 24 వరకు. ఒకటా రెండా? Pawan Kalyan గారు సతీమణిని, అలాగే లోకేష్ బాబు సతీమణిని, నారా చంద్రబాబు నాయుడు గారు సతీమణిని, ఇప్పుడు సాక్షాత్తు హోమ్ మినిస్టర్గా ఉన్న అనిత గారి ఫోటోలు మార్ఫింగ్ చేసి పెట్టారు కదా. బోరుగడ్డ అనిల్, ఇతని గురించి చెప్పుకోవాలి. ఆ రోజున చొక్కాకున్న గోడకున్న చొక్కా వంకికి తగిలిచ్చిన చొక్కా వేసుకున్నంత సేపులో మిమ్మల్ని అందరినీ వేసేస్తాను, జగన్మోహన్ రెడ్డి చెప్తే చాలు అని చెప్పి చిటికలేసి ఇంట్లో ఆడవాళ్ళ పిల్లలు కూడా లాక్కొచ్చి రేప్ చేస్తా ఉన్నట్టు మాట్లాడాడు. ఆ రోజున వాళ్ళ తల్లి నా కొడుకు మగాడు మాట్లాడతాడని సమర్థించింది. మరి ఈ రోజున ఎవరైనా సమర్థిస్తున్నారా కామన్ మ్యాన్ కిరణ్? ఎవరు సమర్థించట్లా, తప్పే అని చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం ఈ రోజున విత్ ఇన్ 24 అవర్స్లో లోపుగానే అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేసి ఆయన చేత క్షమాపణ చెప్పించారంటే మరి ఇది కదా గొప్పతనం. మీరు తప్పులు చేస్తూ నా కొడుకు మగాడు మాట్లాడతానన్న బోరుగడ్డ అనిల్ తల్లి మొన్న ఏం చెప్తుంది? మరి నాకు ఆరోగ్యం బాగలేదు, అనారోగ్యంతో ఉన్నాను, హాస్పిటల్లో ఉన్నాను, మరి నా కొడుకే చూసుకోవాలని మాట్లాడావు కదా. మరి ఒకప్పుడు ఆ తల్లే కదా నా కొడుకు మగాడు, మరి ఏదైనా మాట్లాడతాడనుంది. మరి వీళ్ళు కదా విచక్షణ లేకుండా ఉంటున్నారు, వీళ్ళు కదా ఎలా మాట్లాడాలో తెలియకుండా ఉంటున్నారు, వీళ్ళు కదా సభ్య సమాజంలో మనం ప్రజాప్రతినిధులుగా ఉన్నాము ఒకప్పుడు, మరి ఏం మెసేజ్ ఇస్తున్నామని వీళ్ళు కదా ఆలోచించుకోవాలి. మరి ఈ రోజున ఎవరిది తప్పు అనంటే తప్పు ఎవరిదైనా తప్పే. కొన్ని విషయాలు కొన్ని తూలి మాట్లాడకూడదు, అది ప్రతి ఒక్కరూ కూడా దాన్ని ఎవరూ కూడా యాక్సెప్ట్ చేయరు. మరి వాళ్ళు చేసిన వాళ్ళే కదా స్టార్ట్ చేశారు ఫస్ట్. మరి వాళ్ళు స్టార్ట్ చేసింది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటారు, మనం సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నామంటే మనం గౌరవింపబడాలి ఫస్ట్, మనల్ని గౌరవించే వాళ్ళు ఉండాలి, ఆ గౌరవించే వాళ్ళు ఉండాలంటే మనం గౌరవంగా నడుచుకోవాలి, ఈ విధంగా ఉంటేనే సమాజంలో ఒక గౌరవం ఉండిద్ది. కాబట్టి కత్తులతో, గొడ్డళ్లతో, లేకపోతే బాంబులతోనో, లేకపోతే పిస్టల్తోనో వాళ్ళు దాంతోనే చావబడతారు. కాబట్టి అట్లాంటి రాజకీయాలకు మనం వద్దు అని చెప్పి ఆయన ఎప్పుడు చెప్తుంటారు. మరి ఈ రోజున బూతుల రాజకీయానికి మీకే మళ్ళీ తిరిగి వచ్చింది కదా. అతను మాట్లాడే స్థాయికి వచ్చాడంటే ఒకప్పుడు మీరు నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, Pawan Kalyan గారిని, మొన్న పోసాని కృష్ణమురళి కూడా ఏ అరెస్ట్ అయ్యారు, ఏ కేసులో అరెస్ట్ అయ్యారు? ఇంట్లో నీ భార్య ఎవరికి గంది పిల్లలని మాట్లాడా లేదా పోసాని కృష్ణమురళి Pawan Kalyan గారిని? మరి ఆయన్ని ఏ విధంగా చూడాలి? మరి వీళ్ళకి బెయిల్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు మరి అతని సుధాకర్ గారిని, పొన్నవోలు సుధాకర్ గారిని ఎందుకు నియమించారు? ఎందుకు వీళ్ళంతా దేన్ని సమర్థిస్తున్నారు? ఎవరూ కూడా సమర్థించరు. ఇక్కడ టీడీపీ వాళ్ళైతే సమర్థించట్లేదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళైతే పదే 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 దాన్నే సమర్థిస్తున్నారు. మరి ఇప్పుడు మాట్లాడే వాళ్ళంతా కూడా ఒకప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వం ఈ రోజున అధికారంలో ఉంది. కానీ ఒకప్పుడు 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బూతుల రాజకీయానికి తెరదీసింది ఎవరు? ఆడ మనిషి అయిన రోజా ఒక రిపోర్ట్ను పట్టుకుని నేను నన్ను రేప్ చేస్తావని అడిగింది. ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్న కావలి గ్రీష్మ గారు రేపులు ఎక్కువ జరుగుతున్నాయి, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, మరి దాని గురించి మీరు స్పందించట్లేదని మాట్లాడితే నిన్న ఎవడైనా చేశాడా రేపు అని అడిగారు. అంటే రేపు చేయబడితేనే రేపు గురించి మాట్లాడాలా? అసలు ఆ భాష ఏంటి, ఆ పద్ధతి ఏంటి, ఆడవాళ్ళ మీద ఆ దౌర్జన్యం ఏంటి, క్వశ్చన్ చేస్తే చాలు తిరిగి ఎదురుదాడికి పాల్పడటం ఏంటి? ఇవన్నీ కూడా ఒకప్పుడు మీరు చాలా కిరాతకానికి పాల్పడ్డారు. ఈ రోజున మీరు మాట్లాడే హక్కు మీకు లేదు. ఎందుకంటే ఆల్రెడీ మీకు ఆ మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా అతన్ని ఈ రోజున లోపలేసేసి రిమాండ్కి తరలించి నువ్వు తప్పు చేశావు, ఎవడైనా సరే తప్పు చేస్తే లోపల ఉండాల్సిందని టీడీపీ గవర్నమెంట్ చూయించింది, కూటమి ప్రభుత్వం. మరి ఇంకా వీళ్ళు ఏ మొహం పెట్టుకుని మాట్లాడతారు? ఎందుకు మాట్లాడతారు? అసలు గోరంట్ల మాధవ్ గారికి దాడి చేసే ఇది ఎక్కడి నుంచి వచ్చింది? అతనికి లొకేషన్ ఎవరు చెప్పారు? రూట్ మ్యాప్ ఎవరిచ్చారు? ఈ రోజున అదే అడుగుతున్నారు ప్రజలు. రేపు మా పరిస్థితి ఏంటి? మేము ఏదైనా ఇబ్బందికి గురై 2019లో ఈ రోజున కేసు పెడితే రేపు మా మీద కూడా ఈ విధంగా దాడికి పాల్పడితే మా పరిస్థితి ఏంటి ఒక కామన్ మ్యాన్గా అని ఈ రోజున ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి మనం ప్రజాప్రతినిధులుగా ఉన్నా లేకపోతే గౌరవ ఒక స్థాయిలో ఉన్న సమాజంలో మనం సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం అనేది కావాలి. అసలు బూతులు తిట్టుకోవటం ఏంటి, ఒకరినొకరు క్యారెక్టర్ అసాసినేషన్ ఏంటి, ఇంట్లో ఆడవాళ్ళని తీసుకురావటం ఏంటి, పిల్లల్ని తీసుకురావటం ఏంటి? మొన్న Pawan Kalyan గారి బాబుకి ఫైర్ యాక్సిడెంట్ అయింది, ఆ బాబు పుట్టుక గురించి కూడా వీళ్ళు మాట్లాడారు కదా. మరి వీళ్ళన్నీ చేసే పనులు నిజంగా వీళ్ళేదో గురిగింజ సామెతలాగా ఉంటుంది. మేము చెప్పేవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మీటింగ్లో చెప్తుంటారు, చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసేవన్నీ ఇంకేమైనా పనులని. మరి అలానే ఉన్నాయా ఈరోజు వీళ్ళ మాటలు? మరి ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఎవరు మాట్లాడినా కూడా ఇదంతా కూడా నిన్నగా మన సోషల్ మీడియాలో మరి ఆ డైపర్ బొమ్మలేసి లోకేష్ గారిని, మరి Pawan Kalyan గారిని, చంద్రబాబు నాయుడు గారిని పెట్టారు కదా. మరి అవన్నీ మరి ఎవరు పెట్టారు?
పోస్టులు పెట్టారు. ఆ పోస్టులన్నీ
మరి అవన్నీ తీయాలి బయటికి. ఎందుకు తీయటం లేదు? ఎందుకు ఉపేక్షిస్తున్నారు? ఎందుకు వీళ్ళు బయటికి రానియకుండా ఎవరు కాపాడుతున్నారు? ఈ రోజు నా కాపాడే వ్యక్తిని ఫస్ట్ బయటకు లాగాలి. ఎందుకు ఇవన్నీ కూడా చేస్తున్నారు అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నది ఎవరు?
కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళంతా తప్పులు చేస్తుంటే ఎందుకు ఊరుకుంటున్నారని ప్రజలందరూ అడుగుతున్నారు. మరి దీన్ని బట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోరిక ఏంటంటే ఇక్కడ పోలీసులు కానీ, కోర్టులు కానీ, లాయర్లు కానీ ప్రతి ఒక్కరూ కూడా సభ్య సమాజం తలదించుకునే విధంగా కాకుండా మిమ్మల్ని అందరినీ కూడా మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాము, దయచేసి ప్రజల పక్షాన ఉండండి, న్యాయం వైపు ఉండండి, ధర్మం వైపు ఉండండి అని చెప్పి కోరుకుంటున్నారు.
Thank you.
నమస్తే.